ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గొప్పతనం ఎనిమిదవ ఎపిసోడునకు మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. బైబిల్ను టెస్టమెంట్ అని ఎందుకంటారో గత ఎపిసోడ్లో మనం చూసాం. టెస్టమెంట్ అనే పదం టెస్టమనీ అనే పదము నుండి వచ్చిందని, టెస్టమనీ అంటే సాక్ష్యమని గత ఎపిసోడ్లో చూసాం. అయితే బైబిల్ దేనికి సాక్ష్యం? బైబిలు మొదట దేవుని ప్రేమకు, త్యాగానికి సాక్ష్యం. రెండవది బైబిల్ దేవుని ప్రణాళికకు సాక్ష్యం. మూడవది బైబిల్ చరిత్రకు సాక్ష్యం. ఇలా చరిత్రకు సాక్ష్యముగా నిలిచిన బైబిల్ ఒక కల్పిత కథ కాదని రుజువగుచున్నది. గత ఎపిసోడ్లో నోవహు వాడకు బైబిల్ సాక్ష్యముగా ఎట్లుండినదో మనం చూశాం. నేటి వీడియోలో ఎర్ర సముద్రమునకు బైబిల్ ఎట్లు సాక్ష్యముగా నిలిచినదో చూద్దాం. ప్రియులారా, ఇశ్రాయేలీలు ఈజిప్టులోని నైలు నది డెల్టా ప్రాంతంలో రామసేసు అనే ప్రాంతములో నివసించారు. వారు పస్కా పశువు వధించి పస్కాను తినిన ఆ రాత్రి దేవుడు వారిని విడిపించాడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు దేవుడు వారిని ఎర్ర సముద్రము వైపు వెళ్ళవలసిందిగా మోషేకు ఆజ్ఞాపించాడు. సముద్రము వైపు వెళ్ళమన్న దేవుడు ఆ సముద్రమును ఆయన రెండు పాయలుగా చేసి వారిని అవతలకు దాటించాడు. ఈజిప్టులోని నువైబా బీచ్ విశాలమైనది. అక్కడ నుండే ఇరవై లక్షల మంది సముద్రాన్ని దాటి అవతలకు అనగా సౌదీ అరేబియాకు వెళ్ళారు. ఇస్రాయేలీలు వారు ఆ విధంగా అవతలకు వెళ్ళిన తరువాత ఫరో సైన్యము సముద్రపు మధ్యలోనికి వచ్చారు. అప్పుడు దేవుడు మళ్ళీ మోషేను తన కర్రను చాపమని సముద్రపు రాశిని ఏకం చేశాడు. అప్పుడు ఆ సముద్రపు నీరు ఏకమై ఫరో సర్వ సైన్యమును ముంచివేసింది. ఇశ్రాయేలీలను తిరిగి తనకు బందీలుగా చేసుకోవాలన్న ఫరో యొక్క ఆశలు అడియాసలయ్యాయి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, దేవుడు తన బిడ్డలను తప్పకుండా కాపాడుకుంటాడు. అందుకు చరిత్రయే సాక్ష్యం. సరే, ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలీలను ఎర్ర సముద్రమును దాటించిన ఈ సంఘటనను గురించిన పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొనిన మూడు విషయాలను మనము పరిశీలిద్దాం. మొదటిగా, పురాతత్వ శాస్త్రవేత్తలు ఆ నువైబా బీచ్ సమీపంలో ఇరవై ఐదు అడుగుల రెండు గ్రానైట్ స్తంభాలను కనుగొన్నారు. ఈ రెండు స్తంభాలను సొలొమోను నిలబెట్టాడు. సొలొమోను ఈజిప్ట్ వైపు ఒక స్తంభాన్ని, సౌదీ అరేబియా వైపు ఒక స్తంభాన్ని నిలబెట్టాడు. అయితే సౌదీ అరేబియా ఆ పిల్లర్ను రిమూవ్ చేసింది, ఆ స్థలమును మాత్రం మార్క్ చేసి ఉంచింది. పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొనిన రెండవ విషయం ఏమిటంటే, ఇశ్రాయేలీలు దాటి వెళ్ళిన ఆ సముద్రపు అడుగు భాగంలో బంగారు పూత పూసిన రథ చక్రాలను అనేకమును కనుగొన్నారు. ఫరో శ్రేష్టమైన ఆరు వందల రథాలతో ఇశ్రాయేలీలను తరిమినటువంటి ఆ రథముల యొక్క చక్రాలే అవి అని చరిత్రకారులు రుజువు చేశారు. ఈ రెండు సాక్ష్యాలే కాకుండా ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటిన ఆ బీచ్లో గుర్రాల ఎముకలు, మనుషుల తొడ ఎముకలు, పుర్రెలను పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ విధంగా బైబిల్ గ్రంథములో చెప్పబడిన ప్రతి సంఘటన కూడా వాస్తవమైనదని చరిత్ర మనకు రుజువు చేస్తుంది. కనుక ఇలాంటి చరిత్రాత్మకమైన గ్రంథాన్ని మనము విలువైనదిగా భావించి అనుదినము పఠిద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. బైబిల్ యొక్క గొప్పతనాన్ని గురించి మాతో మాట్లాడుతున్నారు. ఆ గొప్ప బైబిల్ను ఈరోజు మాకిచ్చారు. ఆ బైబిల్ను చదివి జీవము పొందుకునే కృప మా వీక్షకులందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.